కోనసీమ అభివృద్ధి ప్రదాత మాజీ లోక్సభ స్పీకర్ జిఎంసి బాలయోగి డెబ్బై మూడవ జయంతి సందర్భంగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు బాలయోగి సెంటర్ నందు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ స్వర్గీయ జిఎంసి బాలయోగి సామాన్య కుటుంబంలో జన్మించి తెలుగుదేశం పార్టీలో అంచెలంచెలుగా అనేక పదవులు అధిరోహించి పార్టీకి ఎనలేని గుర్తింపును తీసుకువచ్చారని, లోక్సభ స్పీకర్గా బాలయోగి తూర్పుగోదావరి జిల్లాకు జిల్లా స్థాయి గుర్తింపు తీసుకొని వచ్చి జిల్లా అభివృద్ధి ప్రదాతగా నేటికి జిల్లా ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడిగా ఉన్నారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జన్మభూమి సంక్షేమ సంఘం అధ్యక్షులు బొడ్డు దేవరాజు, సీకోటి అప్పలకొండ, అంబటి చిన్న, గంటి సత్యబాబు, గొరుసు దుర్గారావు, పసగడుగుల శేషగిరిరావు, బూడి ప్రకాష్, పేర్ల లక్ష్మీ ప్రసన్న, పలివెల లక్ష్మి, జాన్ వెస్లీ, తెప్పల రామలింగేశ్వరరావు, ఆయేషా, ఇమాం సాహెబ్, కస్మూర్, గుత్తుల రమణ, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి వెనక్కి. ఓకే, పైకెత్తరా, పైకెత్తు.
స్వర్గీయ జిఎంసి బాలయోగి గారి డెబ్బై మూడో కార్యక్రమం ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఆయన మరణించిన తర్వాత వాళ్ళ శ్రీమతి గారికి ఎంపీ టికెట్ ఇవ్వడం, ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి గారికి ఈరోజు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ కుటుంబాన్ని కూడా మర్చిపోలేదు.